నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీగాళ్ళే, అంతకుముందు వాళ్ళ పేర్లే తెలియదు. ఆవేశంలో వయసులో పెద్ద, slip of a tongue. So ఆ వర్డ్ కోసం అమ్మాయికి అపాలని చెప్తా. I shouldn't have used that word. Yes, ఎందుకంటే నన్నే బ్యాడ్గా అనుకుంటారు for that word, not for anything. చూడండి ఎంత వచ్చినాయి డబ్బులు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? మా ఊరు ప్రజలు నా మీద ప్రేమగా ఉంటారు కాబట్టి ఉంటారు కాబట్టి దో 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 చూడండి, మీరు ఫోర్స్ఫుల్గా తెచ్చుకోవాలా, ఫోర్స్ఫుల్గా తెచ్చుకోవాలా. నేను ప్యాంప్లెట్ అని కాదు, ఫ్లెక్సీ అని కాదు. I'm in the heart of my people. వాళ్ళు వద్దనుకున్న రోజే నేను తగ్గుతా, నన్ను కావాలనుకున్న రోజులో ఇదే ధైర్యంగా ఉంటా. I'm sorry, ఏదేదో మాట్లాడుతున్నారు. నేను పార్టీ మారాలన్నా ఏ నాకేమవుతుంది పార్టీ మారాల్సి వస్తుంది? నువ్వు నిన్న మొన్న వచ్చినావు, నిన్న మొన్న వచ్చి నన్ను పార్టీ మారా ఉంటావా? ఆ పార్టీ కావాలి నాకు. నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా only because of Chandrababu Naidu. ప్రమాణం చేసి చెప్తానా, ఆయన విషన్ బట్టి. ఆయన ఈ పొద్దు అమరావతి అంటున్నాడు, పెద్ద ఆయన దగ్గర డబ్బులున్నాయి, నా దగ్గర డబ్బులు లేవు. కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్నా I will be competing with Chandrababu Naidu for the development of Tadipatri. I know how to develop. ఆయనకి ఏ విజన్ ఉందో, నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన ఒక్కటే స్లోగన్ ఇచ్చాడు, clean and clean, clean and green. రే నా మీద మాట్లాడే వాళ్ళందరికీ చెప్తానా, పని చేసి చూపియండి. పదవి ఉండదు, పదవి పోతే మిమ్మల్ని పలకరించేవాడు కూడా ఉన్నాడు. ఇట్లా గన్మెన్లు పెట్టుకొని తిరుక్కుంటారు నలుగురు ఐదు మందిని. నా గన్మెన్ కూడా లేడు రే, నా కొడుకు కూడా లేరు గన్మెన్. అవసరం ఏంటికి? Public is there with us. Show off కాదు, షో ఆఫ్ చేసుకోవాల్సిన పని నాకు లేదు. నేను మా